సోషల్ మీడియాలో వైసీపీ సైతాన్ సైన్యాన్ని ఏర్పరచుకుందని ఆ దాడిలో తాను బాధితురాలనేనని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల తెలిపారు సొంత చెల్లి తల్లిపైనే జగన్ అసభ్యకర పోస్టులు పెట్టించారని తమపై అభాండాలు వేస్తున్నా జగన్ నోరు విప్పలేదని మండిపడ్డారు సోషల్ సైకోలను అరెస్టు చేయడం శుభపరిణామమన్న షర్మిల వీటి వెనుక ఉన్న అసలైన అనుకొండలను పట్టుకుంటేనే సంస్కృతికి అడ్డుకట్ట వేయొచ్చన్నారు అన్యాయాలు అన్యాయాలకు నేను కూడా ఒక బాధితురాలి జగన్మోహన్ రెడ్డి గారు నాకు సొంత అన్నయ్య ఉండి కూడా సోషల్ మీడియాలో నన్ను సొంత చెల్లిని తల్లిని సొంత చిన్నానను చిన్నాన బిడ్డను మా అందరినీ పడితే అట్లా మాట్లాడమని ఒక రకంగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారి ఒక స్థానైనా నిలబడి ఇది అన్యాయము ఇలా చేయటానికి వీల్లేదు అని ఒక్క స్థానాలైనా జగన్మోహన్ రెడ్డి గారు నోరు ఇప్పుకుంటే ఇవి ఆగేది కానీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు నోరు పిప్పలేదు సోషల్ మీడియాలో ఇంత నీటంగా వ్యవహరిస్తున్న వాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు నోరు సోషల్ మీడియాలో మా గురించి ఎన్నో అబద్ధాలు అబద్ధాలు చెప్పారు అక్రమ సంబంధాలను అంటగట్టారు ముందులు కూడా మాట్లాడారు దిస్ ఇస్ నాట్ రైట్ సోషల్ మీడియాలో ఇది ఆగాలి జగన్మోహన్ రెడ్డి గారు బాధితురాలి నేను కాబట్టి చెప్పగలుగుతున్నా ఇటీవల కాలంలో గత కొన్ని సంవత్సరాలుగా ఒక సైతాను సైన్యం వైద్యను ఏర్పరచుకుంది సోషల్ మీడియాలో వాళ్లకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద దాడులు చేయాలి ఇది సహించరాని విషయం ఒక మహిళ మీద దాడి చేయాలి అంటే అది ఒక ఫిజికల్ దాడే అవ్వాల్సిన పని లేదు ఇలా సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం మీకు ధైర్యం ఎదురుగా వచ్చి మాట్లాడాలి తప్ప ఇలా తెరవైన వెరీ రాంగ్ అసలు ఎవరైనా ఈరోజు మహిళలు రాజకీయాలలో ఉండాలి అంటే భయపడే పరిస్థితి కల్పిస్తున్నారు కుటుంబాలలో కమెంట్లు చదవకండి అని మేమే చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది మళ్ళీ చెప్తున్నా ఈరోజు పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్ టేకెన్ వెరీ సీరియస్లీ అబౌట్ ఇట్ కానీ ఏ పార్టీ అయినా కూడా వైసీపీ అయినా తెలుగుదేశం అయినా కాంగ్రెస్ అయినా ఎనీథింగ్ సోషల్ మీడియాలో ఒక లిమిట్ ఉండాలి ఒక రెగ్యులేషన్ ఉండాలి లేనప్పుడు యాక్షన్ తీసుకోవాలి ఇప్పుడు కొంతమందిని పట్టుకున్నామని చెప్తున్నారు చాలా సంతోషం వీళ్ళంతా విషనాకులే కానీ వీళ్ళని కాదు అందపడాలని పట్టుకోవాలి పెద్దవాళ్ళు ఎవరో వాళ్ళను పట్టుకోవాలి శిక్షించాలి అప్పుడే ఇది ఆగుతుంది లేకపోతే ఈ సైతాన్ సైన్యం అరికట్టడం అసాద్ ఇలాంటి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడే ఈరోజు పోలీసుల్నే బెదిరిస్తున్నారు అంటే ఇక వీళ్ళ అహంకారానికి హద్దే ఉంది అధికారం పోయింది అయినా కూడా వీళ్ళ అకారం తగ్గలేదు అంటే వీళ్ళకు దేవుడు ఇంకా నేర్పించాలి